హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. మన తెలుగింటి రుచులు అనగానే కొన్ని కర్రీస్కి ప్రత్యేకమైన ప్లేస్ ఉంది కదండి. అలాంటి స్పెషల్ కర్రీస్లో గుత్తి వంకాయ కూర ఒకటి. నేను చెప్తున్నానని కాదు, కానీ ఈ గుత్తి వంకాయ కూర ఉంటుందండి, రైస్లోకైనా చపాతీలోకైనా అదుర్స్ అనాల్సిందే. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా నా స్టైల్లో ఈ గుత్తి వంకాయ కర్రీని ఎలా చేయాలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగాక ఒక చిన్న పావు చెక్క ఎండు కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటమన్నాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ దినుసులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, అస్సలు మాడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను పావు కిలో నల్ల గుత్తి వంకాయలు తీసుకున్నానండి. ఇలా నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. గ్రీన్ కలర్ వంకాయలనైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా అన్ని వంకాయల్ని నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని వాష్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకోకపోతే వంకాయలు అనేది వెంటనే బ్లాక్ కలర్ వచ్చి చేదొచ్చేస్తాయండి. వంకాయలు అన్నీ కట్ చేసుకొని ఇలా 5 మినిట్స్ సాల్ట్ వాటర్లో ఉంచి ఆ వాటర్ వంపేయాలి. మనం వేయించుకున్న దినుసుల్ని మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసుకొని స్మూత్ పేస్ట్, మరీ స్మూత్గా పట్టకూడదు, కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt, 1.5 table spoon కారం వేసుకొని జస్ట్ ఒకసారి తిప్పుకొని ఆఫ్ చేయాలి. ఇలా మరీ స్మూత్గా కాకుండా కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్లోకి ఈ మసాలాన్ని స్టఫ్ చేసుకోవాలి. అన్ని వంకాయల్లోకి స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఇలా నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయితే వర్కింగ్ ఉమెన్స్కైనా లంచ్ బాక్స్కి కర్రీస్ ప్రిపేర్ చేయాలన్నా ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. గుత్తి వంకాయ కూర అంటే వామ్మో అనుకుంటారు, కానీ చాలా తొందరగా అయిపోతుంది ఈ కర్రీ.
ఆ మసాలాని హాఫ్ వరకు వంకాయలకి స్టఫ్ చేసుకొని రిమైనింగ్ హాఫ్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 2 బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 లవంగాలు, కొంచెం షాజీరా, కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ మనం స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్ని ఇలా ఆయిల్లో అరేంజ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఆయిల్లో అరేంజ్ చేసుకున్నాక మూత పెట్టి ఉడికించుకోవాలి ఆయిల్లో. ఆ వంకాయల్ని 4 సైడ్స్ తిప్పుతూ వేయించుకోవాలి. ఈ గుత్తి వంకాయలు అనేవి నాలుగు వైపులా మంచిగా వేగాలి. మనం తిప్పుతూ అడుగంటకుండా వేయించుకోవాలి. వంకాయలు అనేవి ఇలా 4 సైడ్స్ మంచిగా వేగాక ఇందాక మిగిలిచ్చిన రిమైనింగ్ మసాలాను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ మసాలా పేస్ట్ అనేది ఒక 2 మినిట్స్ ఆయిల్లో వేగాలి. అది కొంచెం వేగాక ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి మంచిగా. సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని ఆ గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మిడిల్లో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి, లేకపోతే ఆ మసాలా పేస్ట్ అనేది అడుగంటుతుంది, వంకాయ కర్రీ అనేది చేదైపోతుంది. గుత్తి వంకాయ కూర అంటే నచ్చని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు ఇంకా నచ్చుతుంది. గ్రేవీ అనేది చిక్కబడ్డాక కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, మన తెలుగింటి రుచుల్లో ప్రత్యేకమైన కూర గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఎలాంటి హడావిడి లేకుండా వర్కింగ్ డేస్లో కూడా చేసుకోవచ్చు. చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.